చిరుగాలికి కదిలిన మేఘం చినుకై పుడమిని తాకింది. చిరుగాలికి కదిలిన మేఘం చినుకై పుడమిని తాకింది. చిరునవ్వుల తొలకరితో పుడమి తల్లి పులకించింది. చిరుగాలికి కదిలిన మేఘం చినుకై పుడమిని తాకింది. ఆ చినుకే సకల ప్రాణులకు, ఆ చినుకే సకల ప్రాణులకు ప్రాణమై ఆకలి దప్పులు తీర్చే నేల తల్లి పరవశించే. పువ్వులన్నీ వికసించగా ఈ జగమంతా పరిమళాలే. చెట్టు చేమా చిగురించే, ప్రాణవాయువు ఫలములనిచ్చే. చిగురులు మేసిన వసంత కోయిల గానంతో, చిగురులు మేసిన వసంత కోయిల గానంతో ఈ లోకాలన్నిటా ఆనందం నిండగా, చిరుగాలికి కదిలిన మేఘం చినుకై పుడమిని తాకింది. ఆనందంతో నాదం పుట్టే, ఆ నాదంతో పాట ప్రభవించే. ఆనందంతో నాదం పుట్టే, ఆ నాదంతో పాట ప్రభవించే. కలలే కలలే కలలను నిజం చేసేది, కలలే కలలను నిజం చేసేది, కళాకారుడే జీవం పోసేది. ఆకలి తీరని ఆవేదనలకు, ఆరని మంటల ఆక్రందనలకు, ఆకలి తీరని ఆవేదనలకు, ఆరని మంటల ఆక్రందనలకు పాటే ప్రశ్నై ప్రశ్నిస్తుంది, పాటే ప్రశ్నై ప్రశ్నిస్తుంది. రాజ్యాలను కదిలిస్తుంది, రాజ్యాలను కదిలిస్తుంది, నవ సమాజానికి నాంది పలుకుతుంది. చిరుగాలికి కదిలిన మేఘం చినుకై పుడమిని తాకింది. చిరునవ్వుల తొలకరితో పుడమి తల్లి పులకించింది.